హాయ్ అండి, ఇదైతే నిన్న మార్నింగ్ తీసిన చిన్న మినీ వ్లాగ్ అండి. ఇంక ఉదయాన్నే లేచి ఫస్ట్ అయితే టీవీలో సుప్రభాతం వింటూ పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. శ్రావణ మాసం మొదటి శ్రావణ శుక్రవారం కదా, కొంచెం తొందరగానే లేసానండి. లేచి ఇల్లంతా ఊడ్చేసుకుని ఇంక ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. శుక్రవారం కదా, అందుకని నీళ్ళల్లో ఉప్పు పసుపు అయితే వేసుకుని ఇల్లు అయితే తుడుచుకున్నానండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందంట. అంతేకాకుండా ఇలా తుడుచుకోవడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టం అంట. తర్వాత నేనైతే స్నానం చేసి వచ్చి చక్కగా బొట్టు అయితే పెట్టుకొని ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు అయితే రాసుకుంటున్నానండి. ఏ పూజలు చేసుకోవాలన్నా సరే ఫస్ట్ కాళ్ళకి పసుపు రాసుకొని నేనైతే ఆ పనులు చేసుకుంటానండి. తర్వాత ఇక్కడ పొయ్యినైతే పూజించుకునే దానికి పసుపు కుంకాలతో అలంకరించుకొని పొయ్యి దగ్గర గోడకి ఇలాగా స్వస్తిక్ అయితే రాసుకుంటానండి. నేను ఇలా రాసుకోవడం చాలా మంచిదంట. తర్వాత పొయ్యి దగ్గర చక్కగా ధూపం అది సమర్పించేసుకొని కిచెన్లో ఉన్న అన్నపూర్ణాదేవికి అయితే ఫస్ట్ పూజ చేసుకొని ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పొంగల్ చేద్దామని బియ్యం అయితే నానబెట్టి పక్కనైతే పెట్టుకున్నానండి. ఈ విధంగా నిన్న నా ఉదయం పనులు అయితే నేను స్టార్ట్ చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.